ఆంధ్రప్రదేశ్లో Janasena పార్టీ తానేంటో చూపించిన విషయం తెలిసిందే. ఇటీవలే సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచిన విషయం విదితమే. మరోవైపు తాజాగా Janasena పార్టీ సరికొత్త రికార్డు నమోదు చేసింది. ఈ నెల పద్దెనిమిదిన సభ్యత్వ నమోదు ప్రారంభం కాగా ఇప్పటివరకు పది లక్షల సభ్యత్వాలు నమోదయ్యాయని నేతలు తెలిపారు. దీంతో Janasena పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. మరో వారం పాటు సభ్యత్వ నమోదును గడువు పెంచాలని పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపిన విషయం విదితమే. Janasena పార్టీ నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించి ప్రతి నియోజకవర్గంలోనూ ఐదు వేల మంది క్రియాశీల సభ్యత్వం తీసుకునేలా కృషి చేద్దామన్నారు ఆయన. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు గెలిచిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో వైసీపీ నేతలు హడలిపోయారు. ఇక ఇదిలా ఉండగా ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారితో ఎందుకు పెట్టుకున్నామని చాలామంది అంటూ ఉన్నారు. అదే లేటెస్ట్గా దీనిపై తాజాగా స్పందించారట మాజీ ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రి anil kumar yadav గారు. ఆయన మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు గట్టి లీడర్, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా నేను రాణిస్తున్నారు. నేను ప్రతి అంశాన్ని పరిశీలిస్తున్నాను. అసలు పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు అన్ని మాటలు అనుకు ఉండకూడదు. ఈరోజు ఈరోజు మాకు ఈ స్థితి రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారే అంటారట anil kumar yadav గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.